జాతర ఎపిసోడ్ అసలు కంప్లీట్గా అసలు మైండ్ పోద్ది. నువ్వు ఎవరి ఫ్యాన్ అయినా సరే బైక్ సలాం కొట్టాల్సిందే, ఆ రేంజ్లో ఉంది అయితే జాతర ఎపిసోడ్ అయితే. ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అసలు నేషనల్ అవార్డ్ ఈజీగా వచ్చేస్తుంది ఆ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి, ఆ లెవెల్లో ఉంది. ఇండ తెలుగు ఇండస్ట్రీలో గుర్తున్నంతకాలం ఆ మూవీ గురించి అది, ఆ సీక్వెన్స్ గురించి అది చెప్పుకుంటారు. జాతర ఎపిసోడ్ ఆ లెవెల్లో వచ్చింది. అది తీసేస్తే మిగతా సినిమా మొత్తం ఎందుకో మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అవ్వలేదు, కంప్లీట్గా రీచ్ అవ్వలేదు ఎక్కడ కూడా. మనం ఏదైతే పార్ట్ వన్ తర్వాత మనం ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కదా, వీళ్ళిద్దరి మధ్య ఎలా క్లాష్ ఉంటుంది, లేదంటే మిగతా వాళ్ళ గురించి ఎలా వస్తున్నారు, ఆ విషయంలో ఎక్కడ కూడా మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు.
అన్న మనం అనుకున్నట్టు సినిమా తీస్తే మనం చూస్తామా అన్న?
అన్న ఈ మధ్య
అట్లీస్ట్ మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి, మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే ఏం ఏం అర్థం కాదు, అంటే ఏం ఏం రీచ్ అవ్వలేదన్న,
సి ఇప్పుడు మీరు కేజీఎఫ్తో కంపేర్ చేసుకున్నా సరే ఫస్ట్ కంపేర్ కాదు కంపేర్ కాదు ఈ సరే నేను చెప్తాను, ఎలా కావాలని అడిగావు కదా, ఎలా కావాలని అడిగావు కదా.
అవసరం లేదన్నా. మన ఈ మూవీ గురించి మాట్లాడా, వాళ్ళ వీళ్ళతోటి మనకు కంపేర్ అవసరం లేదు.
సి సెకండ్ హాఫ్లో ఏం స్టోరీ ఉందన్న నీకు?
నువ్వు నువ్వు నీకు స్టోరీ ఒకటి, నీకు నీకు ఇష్టమైన మూవీ ఏంటి?
నేను సి నేను మూవీ కూడా అనట్లేదు, ముందు కలెక్షన్ గురించి చెప్పుకుంటే collection K G F two Baahubali two yeah స్టోరీ ఏం లేదు, కానీ తీసిన విధానం ప్రతిదీ సెకండ్ హాఫ్ మొత్తం చాలా రాశిగా ఉంది.
నీకు ఇష్టమైన మూవీ ఏంటి? KGF KGF two దాంట్లో ఏం స్టోరీ ఉందన్న? మరి దీంట్లో ఏం కావాలా నీకు? దీంట్లో కూడా అన్న ఇదిగో ఒకటే మాట్లాడు, కలెక్షన్ అవసరం లేదన్న, మూవీ బాగాలేదని చెప్పకంటున్నా.
ఒక్క నిమిషం ముందు మాట్లాడుకుందాం. కలెక్షన్ విషయానికి వస్తే హిందీలో హిందీలో నేను మూవీ అన్న ఎక్కడ మూవీ బాగాలేదన్న, నా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు, నా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు.
నువ్వు అదే అంటున్నా. ఓకే చెప్పండి చెప్పండి.
హిందీలో హిందీలో ఈజీగా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ అయితే వస్తుంది, ఈజీగా వస్తుంది, minimum seven hundred crores max అనేది ఇంకా అక్కడున్న టాక్ని బట్టి వస్తుంది. తెలుగులో అయితే టికెట్ రేట్స్ మండే నుంచి కొంచెం తగ్గిస్తే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూస్తారు కాబట్టి వాళ్ళ వాళ్ళకి రీచ్ అయిందంటే ఇంకా ఇంకొంచెం ఎక్కువ వచ్చేది. క్లైమాక్స్ ఏదైతే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉందో అది ఫ్యామిలీ వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతారు, ఎందుకంటే పార్ట్ వన్లో ఏదైతే వాళ్ళు ఆల్రెడీ చూసారో ఆ ఎమోషన్ మళ్ళీ సేమ్ రిపీట్ చేశారు కాబట్టి ఫ్యామిలీస్ బాగా కనెక్ట్ అవుతాయి, బాగా కలెక్షన్స్ కూడా వస్తాయి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే పార్ట్ వన్ చూసాక ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు. ఇప్పుడు కేజీఎఫ్ వన్ అయినా సరే బాహుబలి వన్ అయినా సరే పెద్ద స్టోరీ ఉండదు, ఏముండదు. కానీ పార్ట్ టూ మాత్రం ఒక డ్రామాతో ఒక యాక్షన్ సీన్స్తో ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. సో అదే అదే ఎక్స్పెక్టేషన్స్ మనం మనం ఈ మూవీ కూడా పెట్టుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చాక ఏమైందంటే ఫస్ట్ హాఫ్ మొత్తం ఓకే, కానీ సెకండ్ హాఫ్ కొంచెం ఆ జాతర ఎపిసోడ్ ఒకటి అండ్ ప్రీ క్లైమాక్స్ ఫైట్ ఒకటి చేస్తే సెకండ్ హాఫ్లో చెప్పుకోవడానికి పెద్ద వా ఫ్యాక్టర్ ఏం లేదు, ఇంకేం లేదు.
నువ్వు ఎవరు ఫ్యాన్? ఎవరు ఫ్యాన్ లేవు కదా, న్యూట్రల్ కదా అన్న.
సో ఈ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఏంటంటే ఆ లెవెల్ ఆ లెవెల్ మ్యాచ్ అవ్వలేదు, మన ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు.
నీకు ఎలా అనిపించింది మూవీ? చెప్పురా చెప్పు. నీ నీ నీకేమైనా తక్కువైందా?
సి మూవీ వైజ్గా ఓన్లీ ఓకే, ఇది పక్కన పెట్టి ఓకే ఎక్స్పెక్టేషన్స్ నా ఎక్స్పెక్టేషన్ అందరూ పక్కన పెట్టి ఎవరైనా ఒక జనరల్ ఆడియన్స్ వచ్చారంటే మేబీ వాడికి నచ్చే ఛాన్స్ ఉందేమో, కానీ పార్ట్ వన్ చూసి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అవుతారు.
అంటే చిన్నపిల్లలకు అర్థం కాదంటావా? చెప్పు, నువ్వు చెప్పు
చెప్పన్నా ఎమోషన్ సీన్స్ ఫస్ట్ పార్ట్లో మనం ఏదైతే ఎమోషన్ సీన్స్ ఉన్నాయో అదేవి.
అన్న. ఒకటే చెప్తున్నా,
ఇప్పుడు సి ఇలాంటి స్టోరీ లైన్ చాలా సినిమాలు వచ్చాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక అబ్బాయి ఫ్యామిలీకి దూరంగా ఉంటాడు, ఏదో ఒక చిన్న మంచి పని చేయడం వల్ల మళ్ళీ ఫ్యామిలీ కలిసిపోతాడు. ఇలాంటి స్టోరీ కాన్సెప్ట్స్ చాలా వచ్చింది వాళ్ళ ఫ్యామిలీ
ఎవరి ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీయా? ఇప్పుడు ఓకే వాళ్ళిద్దరు సేమ్ ఫ్యామిలీ అంటావు.
భయ్యా. అది చిన్న సీక్వెన్స్ భయ్యా, ఇప్పుడు నువ్వు చూడలేదా చెప్పు సినిమాలో చెప్పేది.
అదేనా? ఒకటే చెప్తున్నా అన్న, స్టేట్కి వెళ్ళిపోతే అది స్టేట్కి వెళ్ళిపోయింది అంటాం, యూటర్న్ తీసుకుంటే అది కొంచెమే అంటాం.
ఇంకొంచెం గ్రిప్పింగ్గా సి
దా అలాంటప్పుడు ఏం కావాలన్నా చెప్పు, నీకేం కావాలి సినిమాలో?
ఒక స్ట్రాంగ్ ఒక స్ట్రాంగ్ హీరో క్యారెక్టర్ లేదు, సారీ విలన్ క్యారెక్టర్ లేదు, విలన్ క్యారెక్టర్ లేదు, విలన్ విలనైజేషన్ లేదు, ఎవడు యూజ్ లేదన్న సినిమాకి, ఎవరూ లేదు, ఎవరూ లేదు.
నీకేం తక్కువైంది? ఉందన్నా రప్ప రప్ప. ఏ ఏ విలన్ క్యారెక్టర్? ఎంతమంది విలన్స్ ఉన్నారు? ఇవ్వలేదా? లాస్ట్కి వాడు శారీ కట్టుకొని ఉంటుంది క్లైమాక్స్ సీన్లో, అది కూడా లేదా?
వాడి రెండు సీన్స్ అన్నా నువ్వు నాకు రాదు, నాకు రాదు.
మీకు మీకు యాక్టింగ్ వచ్చా అంటే మీరు చేస్తారేమో అని అడుగుతున్నా.
సి నువ్వు బిర్యానీ తిన్నావు కదా అని చెప్పి నీకు బిర్యానీ చేయడం వచ్చా?
ఒకవేళ
రాదు కదా, నాకు రాదన్నా, కానీ నేను తింటా, నేను చెప్తా.
వస్తుంది, నాకు వస్తుందన్నా, నాకు వస్తుంది. మరి నీకు చేయడమే రాదు, అలాంటిది నువ్వు ఎందుకు చెప్తావు నా దాని గురించి?
ఒరే బాబు బిర్యానీ తిన్నా తినడానికి వచ్చిన టేస్ట్ తెలిస్తే చాలు, టేస్ట్ తెలిస్తే చాలు
నీ బాబు బిర్యానీ గురించి చెప్తా, అదే నేను బిర్యానీ గురించి చెప్తున్నా, అదే నేను ఒకటే చెప్తున్నాను. అదిగో ఇప్పుడు బిర్యానీలో కొంచెం మసాలా తక్కువైనా బిర్యానీ మొత్తం బాగాలేదనే వాళ్ళు చాలా మంది ఉంటారు. కావాలని ఒక రెస్టారెంట్ని మూయించే వాళ్ళు కూడా ఉంటారు. సో నేను ఒకటే చెప్తున్నా, మధ్య మధ్యలో ఈగలు దోమలు లాంటివి చాలా వస్తాయి ప్లేట్లో. సో అవన్నీ తీసి పక్కకు పారేసి మనం బిర్యానీని ఎంజాయ్ చేయాలన్న ఒకటే చెప్తున్నా.
అన్న. బిర్యానీలో ఈగలు పడితే ఎవడు పక్కన పడేసి ఎవడు తినడు అన్న, ఎవడు తినడు, ఎవడు తినడు.
ఎవరు తినడానట్లే తీసేదంటున్నా.
తీసి తీసి పక్కన పెట్టి మళ్ళీ అదే బిర్యానీ ఎవడు తినడు.
అది తిన అది తినట్లే ఆ రెస్టారెంట్లో తినవా?
ఓకే సి అది నువ్వు చెప్పేది రాంగ్ ఎగ్జాంపుల్.
ఆ రెస్టారెంట్లో తినవా?
ఆ రెస్టారెంట్ ఇంకోసారి వెళ్ళను నేను.
ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు ఇంకోసారి థియేటర్కే రావా?
ఒక బిర్యానీ నాకు ఈగ దోమ వచ్చిందంటే దానికి వెళ్ళను. నేను వస్తా.
ఆ ఈ థియేటర్కే రావా?
నేను చూసే ప్రతి సినిమా నేను చూసే ప్రతి సినిమా నా ఇంటి మూసి
అదే అంటున్నా, ఈ థియేటర్కి రావా
పుష్ప గురించి చెప్పండి తమ్ముడు, బిర్యానీ గురించి ఎందుకు?
ఆగు. సి అండ్ క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్ వచ్చేసరికి
అన్నా ఇప్పుడు దాన్ని చెప్పు చెప్పు చెప్పు.
మాట్లాడినా ఒకరి ఒపీనియన్ ఇప్పుడు నీవు
బరాబర్, అందుకే అడుగుతున్నా.
ఎవరి ఒపీనియన్ వాళ్ళదన్నా.
ఓకే చెప్పన్నయ్య, చెప్పు.
నేను పెట్టిన థౌసండ్ రూపీస్కి అదే చెప్తాను, నేను పెట్టిన థౌసండ్ రూపీస్కి న్యాయం చేసా లేదని ఉంటుంది.
ఆ చెప్పన్నయ్య చెప్పు చెప్పు చెప్పు.
నీవు నువ్వు ఫ్యాన్ అయితే నీకు ఒక న్యాయం ఉంటుంది.
దానా ఇది అతను ఎవరి ఫ్యాన్ కాదు, నువ్వు చెప్పన్నయ్య.
ఓకే, నేను ఎవరి ఫ్యాన్ కాదన్నా, నేను ప్రతి ఒక్కటి సినిమా ఫస్ట్ ఫస్ట్ చూస్తా.
అదే అదే మరి నువ్వు కావాలని ఎందుకన్నా బాగాలేదని చెప్తున్నా?
ఈవెన్ సంపూర్ణేష్ బాబు సంపూర్ణ
ఈడ ఒకటే ఒకటే అడుగుతున్నా, మీడియా వాళ్ళకి మీకే అడుగుతున్నా. ఇప్పుడు ఒక వంద మంది రివ్యూలు చెప్పి ఉంటారు మీకు, దాంట్లో ఎంతమంది అన్న తొంభై మంది బాగాలేదని చెప్పారా? ఎవరో కావాలని ఒక ఐదు మంది పది మంది చెప్పుంటారు, వాళ్ళు కూడా కావాలనే కొంతమంది.
నెగిటివిటీ అంటే బాగా యాక్టింగ్ బాగాలేదని చెప్పేవాడిని. నేను ఎక్కడ చెప్పానన్నా నేషనల్ అవార్డు చంకలు పట్టుకుని వస్తారని చెప్పాను అన్న.
మరి నీకేం బాగాలేదన్నా
యాక్టింగ్ ఒక్కటే కాదన్నా, సినిమా హిట్ అని చాలా ఉంటాయి.
చెప్పన్నా, నీకేమన్నా?
వేరే లెవెల్ అన్న.
ఇంకొకటి ఇంకొకటి మనకి బయట మెగా వర్సెస్ అల్లు ఒక ఇదైతే నడుస్తుంది, ఒక చిన్న గొడవ అయితే ఆన్లైన్ నడుస్తుంది.
పిచ్చర్ అయితే నేనైతే చెప్తున్నా సినిమా
సో
ఎంట్రీ సీన్ అయితే కిరాక్ బ్రో.
అలాంటి బయట ఒక గొడవ జరుగుతున్నప్పుడు కొన్ని డైలాగ్ సినిమాలో పెట్టుకోవాలి. లైక్ ఒక డైలాగ్ ఉంటుంది సినిమాలో, ఎవడరా బాసు, ఎవడికిరా బాసు, వాడికి బా వాడికి నేనే బాసు, వాడి కొడుకు నేనే బాసు, వాడి తమ్ముడికి నేనే బాసు. అలాంటి డైలాగులు కొంచెం పెట్టుకొని ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అందరికి ఈజీగా అర్థమవుద్ది. అది సినిమాలో పెట్టి బయట నెగిటివిటీని ఇంకా ఇంక్రీజ్ చేయడం ఎక్కువ అయిపోయింది, అది కొంచెం తగ్గించుంటే
అరే ఇక్కడ రా రే.
అన్నా సినిమాలో
బాగుండేది. అంటే అలాంటి
జై బన్నీ
అన్నా ఫస్ట్ పార్ట్ లో మీరు చూసింటారు కదా, నాకు బాస్ అనేటోడు ఎవడు లేడు అని చిత్తూరులో ఉన్నాడా ఏంటని ఒక డైలాగ్ ఉంటది.
సినిమా సినిమాలా చూడు భయ్యా,
అప్పుడు రాంది, ఇప్పుడు ఎందుకు వస్తుంది అన్న బాస్ గురించి?
అన్న ఒక ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో బాస్ ఎవరో తెలుసు, ఆ బాస్కి ఉన్నది ఒక కొడుకు.
బాస్ ఎవరికైనా బాసే. ఇండస్ట్రీ గురించి మనకు ఎందుకన్నా, సినిమాల గురించి చెప్పు.
బ్రో, సినిమాది బ్రో, ఇండస్ట్రీ ఎందుకు బ్రో?
సి నేను సినిమా
ఇంకా మొత్తం సినిమా
అవన్నీ ఎందుకు తీస్తున్నావు బ్రో?
నేను చెప్పింది నేను బయట నేను చెప్తాను
సినిమాలా చూడాలి.
Okay okay
అన్న. ఓకేనా? Okay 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 cinema
జై బన్నీ, జై బన్నీ,
cinema బాగాలేకపోతే దెబ్బలు పడేలా ఉన్నాయి. Cinema blockbuster hit, maybe fifteen hundred crores ఈజీగా కలెక్ట్ చేస్తుంది.
అది అది చెప్పు. రెండు వేల కోట్లు తగ్గదు, రెండు వేలు
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా వస్తుంది. మేబీ మండే నుంచి కాస్ట్ తగ్గిస్తే కొంచెం టూ థౌసండ్ కూడా క్రాస్ అయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే మినిమం అన్న.
సినిమాకి వచ్చి చూసి అప్పుడు చెప్పండి సినిమా ఎలా ఉందో. ఫైట్ సీన్స్, ఎలివేషన్స్ మామూలు లేదు, డ్యాన్స్ మామూలు లేదు. అసలు
మీరు సినిమా గురించి ఒక్క మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్న ఈ సినిమాకి మేము రూపాయి కూడా తీసుకోకుండా వెళ్ళామన్నా, కూర్చున్నాం.
సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్న, నిజంగా మైండ్ నుంచి పోవట్లే.
సినిమా ప్రీమియర్ షోకి రూపాయి కూడా టికెట్ తీసుకోకుండా వెళ్ళి కూర్చున్నాం.
ఫైట్స్, ఎలివేషన్స్, ఎమోషన్స్, allu arjun ఏడ్చిన allu arjun ఇంకా చూపించాడు, ఎంత చూపించాలో అంత చూపించాడు, ఎంత చూపించాలో సినిమాలో అంత చూపించాడు అన్న, ఇంకేం లేదు.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానిగా ఇంకా రెట్లు ఎక్కువ తగ్గేదేలే.
మూవీ మాత్రం బ్లాక్ బస్టర్.
నన్ను నమ్మి వెళ్ళండి సినిమా, నన్ను నమ్మి వెళ్ళండి సినిమా అంతే.
మాకు మార్నింగ్ ఐదున్నర టికెట్ ఉందన్న, కానీ ప్రీమియర్ చూడాలని వెళ్ళాం. సినిమా ఒక రేంజ్ లో ఉంది. రెండు వేల కోట్ల పక్కా అన్న, రెండు వేల కోట్ల పక్కా. ఓన్లీ హెలికాప్టర్, ఓన్లీ ఫైట్ కోసం వెళ్ళొచ్చు, జాతర జాతర సీన్ కోసం వెళ్ళొచ్చు. అస్సలు తగ్గేదేలే.
బాహుబలి
బాబులు క్రాక్ చేస్తుందని చెప్పకూడదు.
బాహుబలి త్రిపుల్ ఆర్ అని చెప్పగానే వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల మధ్యలో వస్తుంది అన్న.
సినిమా అయితే ఫస్ట్ చూసి మాట్లాడండి. ఎవరైనా సరే థియేటర్కి వచ్చి చూసి అప్పుడు మాట్లాడండి. నచ్చకపోతే టాక్ చెప్పండి అంతే. సినిమా చూడకుండా ట్రోల్స్ చేసి ఇవన్నీ కాదు.
ఓన్లీ గంగమ్మ తల్లి జాతర ఎపిసోడ్ హెలికాప్టర్ షాట్ కోసమే ఎన్నిసార్లు అయినా రావచ్చు.
ఫస్ట్ సినిమా చూసి మాట్లాడండి. allu arjun తక్కువ చేసి మాట్లాడే వేస్ట్ అదంతా.
ఓకే భయ్యా, thank you
ఇలాంటి యాక్టర్ మనకి తెలుగులో దొరకడమే ఇంకా అదృష్టము, ఇంకెక్కడ దొరకడు. మనము ఇంకా సపోర్ట్ చేయాలి, మన తెలుగు మూవీస్ అన్నిటికీ సపోర్ట్ చేసుకుంటూ రావాలి. కానీ ఇలా ట్రోల్స్ చేసి ఇలాగ చెత్త చెత్త చేసి వేస్ట్. ఇంకా.
అండి. సినిమా ఎలా ఉంది?
సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఆ గంగమ్మ తల్లి జాతర అనేది మనకు కళ్ళ ముందు మళ్ళీ ఈ యువతరంలో ఇప్పుడు మనం చూడటం చాలా అదృష్టం. allu arjun డ్యాన్స్ కానీ, దేవిశ్రీ మ్యూజిక్ కానీ, everything be very very nice. Restaurant heroine చాలా ఎక్సలెంట్గా చేసింది. అమ్మవారు ఆ జాతర సీన్లు కొన్ని మనకి ఒళ్ళు పూనకాలు వచ్చి చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన చిత్రం. ఇంకా కలెక్షన్స్ బాగుంటాయి చెప్పండి సార్.
కొంచెం కేజీఎఫ్ సీన్ లాగా అనిపించింది.
లేదు లేదు లేదు, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిఫరెంట్ మూవీ, చక్కటి సినిమా, చాలా అద్భుతమైన కెమెరా, టెక్నికల్గా డ్యాన్స్, యాక్టింగ్ చాలా అద్భుతం, చాలా అద్భుతం. వెరీ నైస్, ఎక్సలెంట్, బాగుంటుంది, బాగా ఇవ్వచ్చు. Thank you, thank you.
పెట్టినా ఆ ఇలాంటి వేలతోటే రెండు వేల కోట్లు కొడుతున్నాం అన్న. బ్లాక్ బస్టర్ అసలు ఫస్ట్ హాఫ్ చూసి అసలు గూస్ బంప్స్ అన్న. ఇందాక ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో పార్ట్ ఇప్పుడు సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్. మొత్తం ఎలివేషన్స్ అన్న. ఏ హీరోకైనా ఎంట్రీ సీన్ అప్పుడు ఇంటర్వెల్ అప్పుడు ఎలివేషన్స్ ఉంటాయి, కానీ పుష్ప పుష్పలో మాత్రం మొత్తం ఎలివేషన్సే. అస్సలు లేదన్నా. కేజీఎఫ్ ఏడా అన్న, కేజీఎఫ్ పుష్పకి చాలా డిఫరెన్స్ ఉంది. టాలీవుడ్కి కన్నడ వాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉందో దానికి మించి డిఫరెన్స్ ఉంది. దానికి దీనికి సంబంధమే లేదు. రష్మికదే మెయిన్ అన్న అసలు. అంటే నాకు కూడా ఇలాంటి పెళ్ళం కావాలనిపిస్తుంది అన్న, అంత బాగుంది. యా.